మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుకుంటే అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి డాక్టర్?
సో యూజువల్గా వయసుతో పాటు మోకాలు నొప్పులు రావడం అనేది అరుగుదల వల్లే వస్తుంది.
హ్మ్.
సో దీన్ని మనం ప్రైమరీ Osteoarthritis అని మనం అంటాం. అలా కాకుండా ఇంతకుముందు ఎప్పుడైనా చిన్న చిన్నప్పుడు ఉండేటప్పుడు కానీ ఎప్పుడైనా పడ్డప్పుడు దానికి తగు చికిత్స తీసుకోకపోతే కూడా వారికి తొందరగా అరిగిపోయే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
అలా కాకుండా స్పోర్ట్స్ ఆడే వాళ్ళల్లో యూజువల్గా మోకాల్లో మెనిస్కస్ అని, లిగమెంట్ టేర్స్ అని, ఈ చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అయితే ఇంట్రాఆర్టిక్యులర్ ఫ్రాక్చర్స్ అని, వీటిని నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు అనేది కొద్దిగా లైఫ్ లాంగ్ వీళ్ళకి బాధిస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అలా కాకుండా విటమిన్ డి, కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీలో కూడా ఎవరికైనా కీళ్ళవాతం ఉన్నా కూడా వీళ్ళకి కూడా కీళ్ళవాతం ఉంటే కూడా మోకాళ్ళు నొప్పులు ఉండడం, అరిగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువగా మనం చూస్తాం ఓవర్ వెయిట్ సమస్య. ఇప్పుడు బరువు ఎక్కువ ఉన్నా కూడా, మెట్లు ఎక్కువ ఎక్కుతున్నా కూడా, ఎస్పెషల్ కింద కూర్చొని లేసే వాళ్ళలో కూడా ఈ మోకాళ్ళ నొప్పులు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.